సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ చిట్టు ఏ అకొచిందా ఇంకా రాలేదు అంకుల్ అంకుల్ ఏంట అంకుల్ బ్రహ్మి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓరే మీ అకొచే లోపు డ్రెస్ చేంజ్ చేసుకొని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు 5 నిమిషాల కిందకు

మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజిల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీ కోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవర్ని లవ్ చేయకండి ఐ వాంట్ టు మ్యారీ యు ఇట్లు మీ నటాషా ఇంటర్ ఫస్ట్ బై పీసీ అరే హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ అట్లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాండిలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్నా వేస్తే శృతి శృతి అబ్బా ఏంటి నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు ఈవినింగ్ ఐమాక్స్ కి వెళ్దాం హ శృతి శృతి హే శృతి హ శృతి

బాబు ధర్మజాయిని బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేది హలో ఓకే పొద్దున్నే బేవర్స్ గాలెక్కు పోయిపోయారు చఛా ధర్మజాయిని బాబు గుంతకారిపోతున్న కారిపోతుంది కూడా డబ్బు లేవు పోరాపా ఓకే ఎవడు అడిగారు రా నిన్ను ఎవడు అడిగారు రా ఏ అరే అంటాడు కాల్ తెచ్చుకుంది ఆ కాల్ తీసేది అరే లేని నడసెక్ అని అడిగాను లేదన్నాడు

మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేరు కడతాం గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగా ఒరిజినల్ ఎక్కడ ఉంటాను ఇక్కడే కాలనీలో ఉంటాయి ఈ టైం లై ఎక్కడ గలొస్తున్నావ్ రా సినిమా సినిమా హా రా నిన్న రైట్ రైట్ రా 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 మి చెక్ చేయండి సార్ రా రా నిను చెక్ చేయాలి నువ్వు ఎంతసేపు వెయిట్ చేయాల్సి ఉండమని అవతల మాకు బోల్డ్ పనులున్నాయి చెప్తే కదా కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసు ఏదో గన్న ఇచ్చాం నన్ను మాట చేసుకుంటారా ఏంటి అడుస్తున్నావు హే అమ్మాయి వెళ్ళిపోయింది సార్ వస్తాను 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 అభ్యవ చేద్దాం నాలంటి గతి మీకు పట్టకుండా దేవుడి వల్ల చూస్తాడు ధర్మం చేయండి ఏడు బాబు నుండి వా అలా అద్దాం దానికే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడక్కుండా నేను నన్ను ఎందుకు అయ్యో కదా సున్న పొద్దాం ఉంటాం అడుక్కుడం తప్ప వేరే హై హెట్ పడుతుందై స్టైచ్ వాట్ ఫ్రాట్ ఏదైనా పని పాట చేస్తున్నా బద్రేదు కదా అడ్డగాడిలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 ఏయ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నా ఉంటే ఏ ఇప్పుడే ముష్టిపాణ్ణ కాదు డ్యూటీ దిగాను ఆమె కస్టమర్ తీసుకోవట్లేను సర్లే ఏదో తో మనకెందుకనే ఉట్టి చెప్పరా వా హాలి ఏంటా లొక్కించో నీలాంటి అడ్డం అనేది అడుకుంటారు కానీ అడ్డం అనేది తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఎంతకేంటి అలరుస్తున్నావు రేపే నేను అర సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టిలకి వాళ్ళకి ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టానుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై అరబై టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు హాయ్ శృతి కమ్ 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 నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్ అమ్మాయి హాయ్ అప్ యు నో షీ షీస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్ గ్లౌవ్ లేదురా నుసను చూడు అదేవుదేవుదేవదేవదేవదేవుడా కెన్ ఐ కమ్ దేర్ హదేవుదేవుదేవదేవదేవదేవుడా ఏయ్ నీ ఫేస్ ఏంటి ఏజెంట్ కింద గేజ్ ఏంటి అబ్బ గుచ గుచ హాయ్ చాలా థాంక్స్ అండి ఎందుకు ఆ టైం లో వెరీ హెల్ప్ఫుల్ టీ తాగుతారా వద్దండి క్లాస్ కి వెళ్ళాలి ఎనీవే ఇట్ వాస్ నైస్ మీటింగ్ యు ఐమ్ శృతి మీరు పండు నైస్ నేమ్ సీ లేటర్ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత ఏం నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పి పని పాటాలేని పోకిరి అదే ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా ఎవడున్నాడు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ కూర్చాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను వీడు మంచోడా చెడ్డోడా ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచివాడిని అయితే కాదు ఎలా ఈ పోలీసులు వస్తున్నారంట ఇక్కడికి చెక్ చేయండి ఎవరు సార్ రైడింగ్ ఒకసారి చెక్ చేయాలి ఎందుకు ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాలా మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నన్నులేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు రొచెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు గుంటనక్కలా చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్చార్జ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు ఏయ్ రా రా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందావు బతకడవే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తా కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు తీయడం ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటు నోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్ ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి అలా మీ ఫోన్ నంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్ కుచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చేయండి అలాగే సార్ కనుక్కోవాలా వాల స్టేషన్ కుచ్చి నేను ఫోన్ నంబర్ తీసుకోవాలా టి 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 ఎక్కడ ఉంటాడు ఆ ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తన్నారురా ఆ టేబుల్ నెంబర్ 6 లో ఆర్డర్ ఇస్తున్నారురా अरे నా ఇక్కడ ఓనర్ ఎవడు నేనే ఏ ఈ మధ్యనికి బ్రెయిన్ సరిగ్గా పని చేయట్లేదంట ఎవరు చెప్పారు పార్వతమన్నర్చిపోయమంట పార్దమ్మ ఏ పార్దమ్మ అబ్బే ఏ బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షల క్యాండిడే పెట్టుకోవడానికి అప్పించింది పిచ్చింది కంపతి సాబడ నా కొడుకు షట్ కొడాలి ను윙 కెమెనా తీసుకోలా కొని తీసుకోవాలి సార్ దానికి దమ్కి ఇచ్చి ఉంటే ఏంట్రా కొండు నాన్నరా ఇందా పట్ కార్తే ఇదిలో పోద్దా లోపల స్తున్నారు ఇక్కడ ఫ్రెండ్తో మాట్లాడుతున్నా ఓ ఇలాగే నా ఫ్రెండ్తో మాట్లాడేది ఏనా నా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ గంటలు పంపించేస్తాను ఇప్పుడే ఇచ్చేస్తాను డబ్బులు ఇచ్చాషిప్ సార్ డబ్బుకే ఉంది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది కానీ ఫ్రెండ్షిప్ ఒకసారి గంటలో రెండు లక్షలు ఇవ్వచ్చు ఓహో కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకొని వెళ్ళరా నీ బాబు మనల్ని ఎప్పుడు చూడు ఓకే నాసా ఏంట్రా వెళ్ళరా మేము వస్తాం చెక్క బటన్ లాగుతారండి బాకీ తీర్చేద్దామని నువ్వు నాకు బాకీ ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పరోగారు కదా అదే అదే సారీ నువ్వు ఏం చేస్తావు నా తెలియదు అర్జెంట్ లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ యా మీరు వార్నింగ్ వార్నింగ్ ఏంటి ఏం చేసారా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసాను రాదో చేసి అరే ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి అది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్ ఐ లాష్ ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మ లోపల ఉండిపోయింది వాడు అలాగా అంటాడు గాని నువ్వు మాత్రం నీ ఎక్స్‌పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చెయ్యి వీళ్ళు ఎక్కడ దొరికారాయ్ బాబు నువ్వు రావా నువ్వు రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచి వాడే ఉండాలి శి క్వాలిటీ కూడా లేదు ఏమన్నా బెస్ట్ ఆఫ్ లకి చెప్తున్నాం ఉండే నీకెలాంటి అమ్మాయి కావాలి నాకు ఎలాంటి అమ్మాయి వద్దు ఏ ఏంటంటి ఏం చెప్తాం ఇలాగే ఎవర రిక్వైర్మెంట్ లు ఉన్నాయి ఉన్నాయ్ అంటే నా అసమేస్తుంది కాని కానీ కానీ ఆ రెడీ అయిందా రెడీ అయిందా ఆన్ అలాగే ఆన్ ఆన్ చేదు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట ఎందుకురా ఎందుకురా పర్లేదు కదా ఏంటో పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగలాగే పర్లేదా సెంట్ బాగుంది ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా అంజా ఇచ్చా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి

ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పస్పతిని సార్ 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 నేను సార్ మీ వాచ్మెన్ అండి నీ కాయింట్లో పని ఏంట్రా పెద్దవాడికి ఫోన్ ఇచ్చి బయటికి పో సిస్టర్ మీకు ఫోను హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి కొద్దా మీ ఇద్దరికి అందరూ వచ్చేసారా ఇంకెవరైనా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడే మాట్లాడతారు ఇది టూ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగటం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డాన వధువు కామంధుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పి రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామ్మా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకి కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు సెంటర్స్ డేస్ అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ ముగ్గురిఠా అని హెడింగ్ పెట్టింది నువ్వేనా చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడ ప్రజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది

ఈడు నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోశాడు

ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ లేదండి ఎక్కడ కూడా అండి ఏమ్మా కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు Excuse మీ యస్ ఈస్ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ టైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గిట్ వై అరే గెప్ యిర్ నేనే ఎందుకు లేగాలి జస్ట్ మూవ్ గట్ గట్ హెల్ట్ వార్ నన్సen go వెళ్ళిపోయింది ఫోన్లే నువ్వు మీ అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలేకొచ్చిన డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతున్న పరిస్థితి ఏంటి రా అయిపోతే మొత్తం ఏం చేస్తాం అంతేలే ఫ్యామిలీ మొత్తం ఉప్మా దిని బతికేస్తున్నారా అన్నా దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్ స్వామి ధర్మం చే వీడితో ఎందుకు ఎంతో కొంత పెట్టరు తీసుకో పండగ తీసుకో పండగ దీంతో ఏం పండగ చేసుకోలేరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరిపై ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి ఓవర్ ఓవరా ఓవరాక్షన్ చేసేదేవరా రుబ్బా నేను తొక్కలో అద్దరిపై ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నాడు ఇష్టం లేదు ఇది పట్టుకో బిర్యానీ తిన ఆటోలాంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందా ప్రతి వాడు పాల అద్దిరిపై వేసి పంట చేసుకో బర్త్డే వేసుకో మ్యారేజ్ చేసుకో హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌ లేని వేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బ్యాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు మసాలాకి నమస్కారం సార్ ఆ బ్లూ సార్ ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అదే నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేను నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు చూస్తూ నీ స్టేషన్ లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడా చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందే బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేశాడా పద్మావతి హ్యాపీ అయినా టైల్స్ ఏతున్నారంట శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ హృదయం వెక్కడున్నది హృదయం వెక్కడున్నది హాయ్ అంకుల్ ఏంటి డల్గా ఉన్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకెవరు రాస్తారా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం ఏమైంది అంకుల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా

నికు దమ్ముంటే ధర్మం చేయబాబు ఏయ్ ధర్మం చేయడానికి దమ్ము ఎందుకురా మాట కావాలి కావాలా ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు బాబూ ధర్మం చేయండి బాబా ఆ ఆ ఈ మాట మళ్ళీ నాకు ఒకసారి అబ్బే ఏయ్ ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకు ఇంత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తా బుండికయ్యా సార్ పోస్తారా అట్టగే సార్ ఏయ్

सुख में सब साथी दुख में ना को అన్నా చెప్పన్నా నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు ఇప్పుడన్నాడు మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట ముష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా నాకు వదిలే అన్నా బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్